హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏదో అలా ఉండనులేండి. ఇక ఈరోజు మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటంటే చూడండి, నేను ఆవులు మేపుతా అన్నాను. అయితే మా ఆవులు చూడండి ఏం తింటున్నాయి చూడండి, ఒకసారి కామెంట్ చేయండి. ఏంటి ఇవి? తాటి పండ్లు. బా అవి తింటా ఉంటే ఇప్పుడే చెట్లో నుంచి అయితే చాలా సోపు అయినట్టుంది పడి, ఇప్పుడే పడలేదు. గుమ్మ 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 స్మెల్ వస్తుంది, సూపర్గా స్మెల్ వస్తుంది. అవి తింటా ఉంటే కలర్ కూడా ఎంత ఆరెంజ్గా ఉందంటే చాలా ఆరెంజ్గా ఉందన్నమాట. ఇది ఇప్పుడే పడినట్టుగా ఉంది, బట్ మా ఆవు తినేసింది, లేకపోయింటే నేను తినుంటాను. అయితే చాలా సోపు అయితే నిన్న మొన్న పండ్లు అయితే తినకూడదు అనమాట, పురుగులు ఉంటాయి. ఇప్పటికిప్పుడు పడిన పండు అయితే చాలా బాగుంటుంది, సూపర్గా తినచ్చు అసలు. మా ఆడబిడ్డకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ పండ్లు అంటే. అవి తినచ్చు కానీ అవి పీచు ఉంటాయి కదా, ఆ పీచు అనేది పళ్ళలో ఇరుక్కునేస్తాయి అనమాట. కాబట్టి అవి తాట ఉంటాయి కదా, ఆ తాటతో జివ్వుకొని తింటారనమాట. కొంతమంది వీటితో చాలా రెసిపీస్ కూడా చేస్తారు. విలేజ్లో వాళ్ళకైతే దొరుకుతాయి చాలా బాగానే, కానీ మనకి దొరికేటివి మనం ఏవైనా సరే తినము, బయట నుంచి కొనుక్కొని అయితే తింటాం కదా. మేము తాటి ముంజలు ఉంటాయి కదా, ముంజలు, అవి కూడా ఇక్కడ చెట్టు ఎక్కిపిచ్చి వేరే వాళ్ళని కోసుకొని తినాలంటే మాత్రం మాకు టైం ఉండదు. కానీ టౌన్లో కొనుక్కొని తినడానికి మాత్రం టైం ఉంటుందా? అంతేలే, దొరికితే ఎవరు ఏం తినరు కదా, కొనుక్కొని అయితే తిన తింటాము. ఏ చిన్ను భలే తింటాయి మామూలు అయితే, నాకైతే స్మెల్ భలే వస్తుంది. తిందామంటేనా అవి తినేస్తున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి నిన్న పడి ఉన్నాయి ఈ పండు, నిన్న పడుంది, ఫ్రెష్గా ఉంది చూడు అయినా కూడా, కానీ లోపల పురుగులు ఎక్కేసి ఉంటాయి అన్నమాట. అప్పటికే చాలా పండ్లు పడి ఉన్నాయి ఇక్కడైతే. మేము అప్పుడు ఏం చేసేదంటే శనగేస్తున్నాం అనమాట. ఆడ పైర్లో అయితే అలాగే మగ్గిపోతాయి ఇవి, శనగలో ఏంటంటే మగ్గవన్నమాట. శనగేస్తాను అప్పుడు అప్పుడు ఎత్తుకొని వచ్చి ఎత్తుకొని వచ్చి ఎన్నంటే చాలా పోసేదనమాట. అటు సైడు పోసి పోసి అవంతా కూడా తాటి చెట్లు వచ్చేసినాయి. ఒక దగ్గర పోయేస్తే చాలు అలాగే వచ్చేస్తాయి అనమాట. గేగులు కూడా చేసుకుంటారు కదా, ఎన్ని అసలు తాటి కాయతో ఎన్ని చేసుకుంటారో చూడండి. తాటి ఫస్ట్ తాటికాయలు ముంజులు తీసుకొని తింటారా లేతగా ఉండేటప్పుడు, ముదిరిపోయినా కూడా కడుపు నొప్పి వస్తుంది, ఎక్కువ తినకూడదు, లైట్గా తినాలి. తర్వాత వచ్చేసి అవి పండ్లు తింటారు, ఎక్కువ తినరు పండ్లు, తాటికాయలు అయితే ఎక్కువ తింటారు. తర్వాత అవి ఉంటాయి కదా, అదే తాటికాయలు మొలకొచ్చిన తర్వాత వాటిని ఎత్తుకొని పోయి భూమి మీద పేరేస్తారనమాట. మట్టిలో పేరేస్తే గేగులు వస్తాయి, తాటి గేగులు కూడా చాలా బాగుంటాయి అసలు. అయితే సిటీలో వాళ్ళు విలేజ్ చూడడానికి, విలేజ్లో ప్రకృతిని ఆస్వాదించడానికి హాలిడేస్ అప్పుడు వస్తారు కదా. విలే విలేజ్ వాళ్ళు ఏం చేస్తారంటే విలేజ్లో నుంచి టౌన్కి వెళ్తారనమాట, టౌన్ చూడడానికి. అలా ఉంటుంది. మనకి మన దగ్గర దొరికేటివి మన పక్కన ఉండేటివి చూడము, బయట వెళ్ళి కొత్తగా ఎత్తుక్కుంటాం కదా. ఇదిగో నేను చూపించిన పండు ఇప్పుడు తింటాను, అది మా స్వీటీ.
ఓయ్ కసువు తింటానా, పండు తింటానావా? అయినా దేనికైనా సరే లక్ ఉండాలబ్బా. ఎందుకంటారా, ఈ తాటి పండ్లు తిన్నా కాదు, ఏదైనా తినాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళి తిరగాలన్నా, లేదు ఎవరైనా మనతో మాట్లాడాలన్నా సరే అది అంటారు కదా దేవుడు రాసి పెట్టుండాలని. అలా అయితే తాటి పండ్లు తాటి చెట్టు కింద జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు పడతాయి తెలియదు. డమాల్ మని పడితే అట్నే ఈపు విమానం మోతే మళ్ళా అలా ఉంటుంది. కాబట్టి ఇంతకు ముందు నేను లైవ్ తీసినాను అనమాట. లైవ్ తీసేటప్పుడు ఇదిగోండి అక్కడ ఉంది కదా తాటి చెట్టు, స్ట్రైట్గా ఎంత చక్కగా ఉందో కదా. అక్కడ కూర్చొని ఉంటే లైవ్లో తాటి చెట్టు కింద కూర్చోండవు తాటి పండ్లు పడతాయి లేయి పైకి అన్నారు. కానీ ఆ చెట్టులో తాటి పండ్లు లేవు. తాటి చెట్టులో కూడా మగవి ఆడవి అనేసి ఉంటాయంట. అంటే ఇదిగోండి ఇది వచ్చి పోతి చెట్టు, ఇంకోటి ఏదో చెట్టు అంటారు, నాకు తెలియదు. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఏదబ్బా ఇదే కదా, ఎక్కడ అది దానికి నేరుగా చూపిస్తా. ఇది వచ్చి పోతు చెట్టు ఏమో, దాంట్లో కాయలు లేవు. పక్కన దాంట్లో ఉన్నాయి చూడండి, మట్టలు అడ్డం వస్తున్నాయి మీకు కనిపించట్లే. పక్కన దాంట్లో ఉన్నాయి ఎక్కువగా కాయలు. అట్లా కొన్ని చెట్లలో ఉంటాయి కాయలు, కొన్ని చెట్లలో ఉండవన్నమాట. ఇంకా అలా తాటి చెట్టు వల్ల ఈ పండ్ల వల్ల ఇన్ని లాభాలా, తాటి బరకలు ఉంటాయి కదా వాటితో కూడా చాలా లాభాలు ఉంటాయి అన్నమాట. పొయ్యిలో పెట్టుకుంటారు కట్టలుగా. తర్వాత వచ్చేసి వాటిని మట్టలతో తడికిలు కడతారు మా ఊర్లో అయితే. ఎక్కువ రోజులు ఉండకపోయినా పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఏదన్నా పండగలప్పుడు తడికిల్లాగా కడితే సూపర్గా ఉంటుంది అసలు. ఈ తాటి చెట్లు వల్ల ఇన్ని లాభాలు ఉంటే పైరుకి మళ్ళీ తా తాటి మట్టలు పడి ఇంకా పండ్లు పడి పైరు అంతా బాగా రాదన్నమాట నీడకి. అందుకని చెప్పేసి ఏం చేసినామంటే చాలా వరకు కొయ్యిపిచ్చేసినాం. ఇటు సైడ్ యాభై అరవై ఉన్నాయన్నమాట. అన్నీ కొయ్యిపిచ్చేసి కొన్ని వరకు పెట్టుకున్నాం అనమాట. ఇంకా తినాలంటే మళ్ళీ ఒక ఐదారు చెట్లు ఇవి వేరే వాళ్ళవి, అటు సైడ్ ఉన్నాయి మావి. అక్కడ ఒకటి ఉంది చూడండి, అలా అక్కడ ఒకటి అక్కడొకటి పెట్టించినాము. మళ్ళీ మొత్తం పూర్తిగా నరికిచ్చి చాలా ఏళ్ళ నాటివి అనమాట ఈ తాటి చెట్లు. మొత్తం నరికిపిచ్చేసాం. మళ్ళీ మనం కావాలన్నప్పుడు ఎక్కడికి వెళ్తాము? కానీ మా వాళ్ళు తాటి చెట్లు పెట్టుకొని తాటి పండ్లు కొట్టిమంటే తాటికాయలు కొట్టించరే. ఇలా అయితే నాకు ఇప్పుడు ఏమనిపించింది అనేది మీతో నేను షేర్ చేసుకున్నాను అనమాట. మా వాళ్ళు ఏమంటారంటే, ఏ తెలియదా ఎవరికి, నువ్వే చెప్తేనే తెలుసుకుంటారా అంటే, అలా కాదు, ఇప్పుడు నువ్వంటే పక్కన ఉన్నావు తెలుసు, మా నా పక్కన ఉండే వాళ్ళకి. నాకు తెలిసి చాలామంది చాలా చాలా దూరం నుంచి నాతో అయితే యూట్యూబ్లో పరిచయం అయ్యారు. వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు చూస్తారు కదా అని నా ఒక థాట్ అనమాట. అంతే, హ్యాపీని సాడ్నెస్ని పంచుకుందామని. మన అని మనకి ఉన్నారు చాలామంది, కానీ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది కదా సపోర్ట్ చేసేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే ఎలా ఉంది? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేసి. ఇంకా మీరు ఎప్పుడైనా తాటి పండ్లు, తాటి గేగులు, తాటి లుంజులు తినుంటే కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, see you, tata. ఇంకెవరన్నా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.